అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటి ఇవన్నీ పచ్చదనం అవి చూపిస్తున్నానని అనుకుంటున్నారా? మా మా బాబును మా కోళ్ళను గుబ్బల మంగమ్మ గుడికి వెళ్ళారండి. వాళ్ళు చక్కగా ఆ అత్తయ్య గారు వీడియో పెట్టుకుంటారని చక్కగా అన్నీ షూట్ చేసుకుని వచ్చారు. ఇదంటండి ఖమ్మం జిల్లాలో ఉంటుందంట. వీళ్ళు వెళ్ళింది వాళ్ళు కొయ్యలగూడెం వెళ్ళారండి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి. అయితే అక్కడికి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉందంటండి. వాళ్ళ తాతయ్య గారు తీసుకెళ్తానని ఉద్దేశంతోనూ రెడీ చేసి తీసుకెళ్ళారంటండి. ఇప్పుడు మీకు చూపించిన ఈ గుడి కూడా ఫస్ట్ దర్శనం చేసుకుని వెళ్ళాలంటండి. ఇదంతా గిరిజన ప్రాంతం అండి. చక్కగా స్వచ్ఛమైన తేనె అదే అమ్ముతున్నారంట అక్కడ. చూడడానికి అయితే ఎంత బాగుందో చూసారు. ఇదిగోండి ఇక్కడ అమ్ముతున్నారు తేనె. మా కోడలు నేను వీడియో పెట్టుకుంటానని చక్కగా అన్నీ షూట్ చేసుకొచ్చింది. చూసారు కదా అడవి ప్రాంతం అంతా గిరిజన ప్రాంతమును చక్కగా పచ్చదనమే ఎక్కడ చూసినాని. చూసారు కదా వీళ్ళు ఏదో పండగ చేయడానికంటే అండి సందాది దండుతున్నారు. నాకైతే చాలా చూడముచ్చటగా ముద్దు అనిపించిందండి. ముద్దు అనిపించింది. పచ్చదనం చూస్తే ఎవరికైనా ప్రకృతి ఒళ్ళో ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. చూసారు కదా అమ్మవారు, ఈ అమ్మని దర్శించుకుని అప్పుడు లోపలికి వెళ్ళాలంటే అండి చక్కగా చాలా ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో అసలు రోడ్డు అయితే బాగోలేదంటండి. కానీ అక్కడ వరకు బాగుందని చూసారు కదా ఎన్ని కొట్లు ఉన్నాయో అక్కడ. ఈ రూట్ ఇంకా ఎంట్రన్స్ అయిపోయారండి లోపలికి వెళ్ళడానికి. చక్కగా తల్లి అయితే మనకి చాలా మహిమగల తల్లి అంటండి. మనం వెళ్దామన్నా కూడా వెళ్ళలేమండి. ఒక పది మంది ఇరవై మంది ఉంటేనే తప్ప మనం అమ్మ దగ్గరికి వెళ్ళలేము. చూసారు కదా ఇవన్నీ కొట్లు అవి ఇవి అమ్ముతున్నారండి. చూసారు కదా మా బాబు కొబ్బరికాయ పట్టుకుని టికెట్లు అవి తీసుకుని వెళ్తున్నాడు. ఉన్న వాళ్ళు అందరూ వెనకాల వెళ్తున్నారు. అమ్మ అంటే అండి చూస్తే తనువు తీరిపోయిందంటండి. అంత చూ చూడసి కొద్దీ చూడాలనిపించిందంట. మరి ఇంకో మాట అండి, తల్లి మనం మనస్ఫూర్తిగా మనసులో ధ్యానించుకొని అమ్మ మీదే మనసంతా పెట్టుకుంటేనే తప్ప మనకు కనిపించదంటండి. అంత ఇది అయిన తల్లి అంటే అండి, అంత ప్రబలము అంత ఇదంట. కిందకి దిగుతున్నారు కదా, కింద వాటర్ ఫాల్స్ ఉంటుందంటండి. ఆ కింద వాటర్ ఫాల్స్ దగ్గర అమ్మవారు ఉంటుందంటండి. చూసారు కదా చక్కగా అమ్మవారు మీద చక్కగా వర్షం పడినట్టు పడుతుందంటండి పైనుంచి కొండల్లోంచి నీరు అనేది. కానీ అది ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో అస్సలు తెలియదండి. చూసారు కదా, చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చూసారు కదా చక్కగా నీరు అనేది కాళ్ళు కడుక్కొని చక్కగా అమ్మవారిని దర్శించుకుంటే, ఇప్పుడు వర్షాకాలం కదండి, పోలీసులు అది కంట్రోల్ బాగా చేస్తున్నారండి. చూసారు కదండి అమ్మవారి మీద వాటర్ పడుతుంది. ఆ తడికల లోపల అమ్మవారు ఉందండి. అది అంత క్లియర్గా తీయడానికి ఏం అవ్వలేదు, కానీ మీకు చూపించడానికే ట్రై చేశారండి. కానీ బాగానే కనిపించింది చూడండి. అదిగో అదిగోండి అమ్మవారు.
అలాగా పాము పడగలాగా ఎంతో అన్యోన్యంగా ముఖం అది క కవచంలాగా ఎంతో అందంగా ఉంటుందంటండి. ఆమెను చూడాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలంట. చూసారు కదా మా బాబు మా కోడలును వాళ్ళు చక్కగా నా కోసమని వీడియో షూట్ చేసి తెచ్చారు. నాకు ఎంతో సంతోషం అనిపించిందండి. అలాగే అమ్మవారి మీద పడిన నీళ్ళు మన మీద పడేలాగా మనం కూడా స్నానం చెయ్యాలంటండి. వీళ్ళు చక్కగా స్నానం అది చేసి మళ్ళీ బయటకు వచ్చేసారు. భోజనాలు అవి వండి పట్టుకెళ్ళారండి. అవి చక్కగా భోంచేసి మళ్ళీ నాలుగు అయితే అక్కడ ఒక పోలీస్ కూడా ఎవరిని ఉంచరంటండి. పోలీసులు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, అమ్మవారి మహిమ చూపిస్తుంది ఇక్కడ అని అంటారంటండి. బాయ్ అండి.